అందరికీ నమస్తే అండి. గత 5 ఏళ్లలో ఒక రకమైన రాజ్యాంగం, ఇప్పుడు మరో రకమైన రాజ్యాంగం. సో ఇవి పరస్పరం ఆ పార్టీలు చేసుకుంటున్న ఆరోపణలు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నన్నాళ్ళు అని టీడీపీ వాళ్ళు ఆరోపణలు చేశారు. రాజారెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం అని పేరు పెట్టారు. సో అప్పుడు టీడీపీ వాళ్ళు ఆరోపణలు చేస్తూనే నారా లోకేష్ గారు ఒక హెచ్చరిక కూడా చేశారు పాదయాత్ర చేస్తున్నప్పుడు. ఇదిగో వైసీపీ వాళ్ళు మరీ ఎక్కువ రెచ్చిపోతున్నారు, అధికారాన్ని చూసుకొని అడ్డగోలుగా వ్యవహరిస్తున్నారు, రేపొద్దున మేము అధికారంలోకి వస్తాము, సో ఎవరెవరు తప్పులు చేస్తున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా రెడ్ బుక్లో రాస్తున్నానని ఆయన పదే పదే హెచ్చరించారు. ఆయన ఇప్పుడు హెచ్చరించినప్పుడు చాలామంది లైట్ తీసుకున్నారు. ఆ రెడ్ బుక్ తీసుకెళ్ళి ఎక్కడికో పెట్టుకోమను, ఆ రెడ్ బుక్ తీసుకెళ్ళి మడత పెట్టి ఎక్కడో పెట్టుకోమను, ఆ రెడ్ బుక్లో ఆయన ఏమైనా పేర్లు మార్చిపోతే మేము కూడా రాసిస్తాము పెట్టుకోమని అని చెప్పి వైసీపీలో చాలామంది నాయకులు లోకేష్ గారి హెచ్చరికను లైట్ తీసుకున్నారు. తిరిగి దాన్ని ట్రోల్ చేశారు, దాని మీద విమర్శలు చేశారు, ఫన్ చేశారు. అంతే తప్ప ఎవరూ కూడా అరే మనం తప్పు చేస్తున్నాము, అతను మనకు హెచ్చరిస్తున్నాడు, హెచ్చరికలు జారీ చేస్తున్నాడు, మనం జాగ్రత్తగా ఉందాం, అతనికి అవకాశం ఇవ్వద్దని ఎవరూ అనుకోలే. సో వాళ్ళు రెచ్చిపోయారు. దాంతో ఇప్పుడు లోకేష్ గారి టైం మొదలైంది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చింది. సో రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయో వాళ్ళ మీద చర్యలు తీసుకునే క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాప కింద నీరులా పనులు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి ఎప్పుడో 2021 నవంబర్లో జరిగింది. ఇప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆల్రెడీ కొంతమంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళ మీద 307 సెక్షన్ కూడా కేసులు పెట్టారు. అలాగే గన్నవరంలో టీడీపీ ఆఫీస్ మీద దాడి ఎప్పుడో జరిగింది. ఆ కేసులో A71 వరకు అంటే 71 మంది మీద కేసులు నమోదు చేశారు. దానిలో వల్లభనేని వంశీ గారి మీద కూడా అరెస్ట్ వారెంట్ ఉంది, లుకౌట్ నోటీస్ ఉంది. అంటే ఎప్పుడెప్పుడో జరిగిపోయిన ఘటనల మీద కూడా ఇప్పుడు పోలీస్ ఎంక్వైరీ మొదలవుతోందంటే ఇవన్నీ కూడా రెడ్ బుక్ మహత్యమేగా. గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్న గొడవలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టీడీపీ వాళ్ళు వెళ్ళి కొట్టడమో రెడ్ బుక్ కాదు, అది కాదు రెడ్ బుక్. రెడ్ బుక్లో ఆ అంశాలేమీ లేవు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఏ ఏ అధికారి లేదా ఏ ఏ ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కానీ నాయకులను కానీ ఎక్కడెక్కడ ఎటువంటి అక్రమ కేసులు పెట్టారు, అలాగే టీడీపీ ఆఫీసుల మీద ఎప్పుడెప్పుడు దాడులు చేశారు, ఎవరెవరు చేశారు, అలాగే ఏ ఏ అధికారి, ఒక సిఐ కానీ ఒక డిఎస్పీ కానీ ఒక ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఏ స్థాయిలో ఏ అధికారి హద్దు మీరి ప్రవర్తించారు, సో వాళ్ళ సందర్భం ఏంటి, ఇవన్నీ కూడా రెడ్ బుక్లో రాసుకున్నారు. దాని ప్రకారం ఇప్పుడు ఇంకా పూర్తి స్థాయిలో రెడ్ బుక్ ప్రకారం అయితే లేదు. రెడ్ బుక్ ప్రకారం పరిపాలిస్తే కొంతమంది సిఐల్ని ఎస్ఐల్ని ఆల్రెడీ చాలా దారుణంగా ట్రీట్ చేయాలి, అది లేదు. వాళ్ళని కేవలం పోస్టింగ్ ఇవ్వకుండా మాత్రమే పక్కన పెట్టారు, అంతకుమించి ఏమీ చేయట్లా, అంతకుమించి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఏమీ నమోదు చేయట్లా. సో నేను అనుకోవడం ఇంకా రెడ్ బుక్ అనేది పూర్తి స్థాయిలో అమల్లోకి తీసుకురాలేదు. రెడ్ బుక్లో ఏమున్నా సరే చట్ట ప్రకారమే వెళ్తాము, చట్టాన్ని అతిక్రమించి వెళ్ళము అని లోకేష్ గారు చెప్పారు, అండ్ హోంమంత్రి అనిత గారు చెప్తున్నారు. కానీ మొదట్లో అధికారంలో ఉన్నప్పుడు ఈ రెడ్ బుక్ అనేది అస్సలు కనిపించని వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు రెడ్ బుక్ అనే పేరు ఎత్తడానికి భయపడుతున్నారు. దానికి ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ స్థాయిలో దాన్ని ప్రమోట్ చేశారు. అక్కడ సీఎం కొడుకు, ఆయన కూడా ఒక మంత్రి, ఆయన ఒక రెడ్ బుక్ అని పట్టుకున్నాడు, దానిలో పేర్లు రాసుకున్నాడు, దాని ప్రకారం వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పాడు. సో ఇప్పుడు గతంలో రాజారెడ్డి రాజ్యాంగం అని టీడీపీ ఆరోపించింది, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని వైసీపీ ఆరోపిస్తోంది. ఎవరి రాజ్యాంగం ఎలా ఉంది? గతంలో జరిగిన దారుణమైన ఘటనలు ఇప్పుడు జరుగుతున్నాయా లేదా? లేదా గతం కంటే ఇప్పుడు శాంతి భద్రతలు మెరుగయ్యాయా, ఇంకా హీనమయ్యాయా? గతంలో రాజకీయపరమైన దాడులు, సోషల్ మీడియా కేసులు, పిచ్చి కేసులు ఎక్కువ ఉన్నాయా, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయా? గతంలో వేధింపులు ఎక్కువ ఉన్నాయా, ఇప్పుడు ఎక్కువ ఉన్నాయా అనేది ఒకసారి ఆలోచించాలి. యాక్చువల్లీ ఇప్పుడు కొన్ని గొడవలు జరుగుతున్నాయి క్షేత్రస్థాయిలో, గ్రామీణ ప్రాంతాల్లో కొన్ని జరుగుతున్నాయి. దానికి ప్రధాన కారణం గంజాయి ప్లస్ నిషేధిత మాదక ద్రవ్యాలు. వాటిని పూర్తిగా కంట్రోల్ చేస్తే ఈ గొడవలు కొంతవరకు కంట్రోల్ అవ్వచ్చు. ఎందుకంటే మనకు సోషల్ మీడియాలో చాలా వీడియోలు వస్తున్నాయి, ఒకరిని బెల్ట్తో కొట్టినట్టు, కర్రలతో కొట్టినట్టు చాలా వస్తున్నాయి. సో వీటిలో చాలా వరకు కూడా ఈ నిషేధిత పదార్థాల వల్లనే జరుగుతున్నాయి అని మనం భావించవచ్చు. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలకి రెడ్ బుక్కి ఏమీ సంబంధం లేదు. నాకు తెలిసినంత వరకు టీడీపీ ఆఫీస్ మీద దాడి, గన్నవరం టీడీపీ ఆఫీస్ని తగలబెట్టడం, అలాగే కొంతమంది టీడీపీ కార్యకర్తలను వేధించడం ఉంది కదా, వాటికి సంబంధించి జరుగుతున్న విచారణ మాత్రమే రెడ్ బుక్లో అంశం. ఈ కార్యకర్తల మీద, వైసీపీ కార్యకర్తల మీద కొడుతున్నారు లేదా చేస్తున్నారు కదా, అది రెడ్ బుక్కి సంబంధం లేదు. అదంతా కూడా స్థానిక రాజకీయాలు ప్లస్ లోకల్లో ప్రభావితం చేసిన కొన్ని అంశాలు. వాళ్ళకి గతంలో ఉన్న వ్యక్తిగత కక్షలు కావచ్చు, రాజకీయ కక్షలు కావచ్చు, అవి ఇప్పుడు ఈ పరిస్థితులకు దారితీయడం వలన జరుగుతున్న సంఘటనలు. దానికి రెడ్ బుక్కి సంబంధం లేదు. అసలు నాకు తెలిసినంత వరకు ఇప్పుడు రాష్ట్రంలో రెడ్ బుక్ అనేది సాధారణ ప్రజలను ఇబ్బంది పెట్టేలా లేదు, ఈవెన్ వైసీపీని కంప్లీట్గా టార్గెట్ చేసేలాగా కూడా లేదు. సో గతంలో రాజారెడ్డి రాజ్యాంగం అనేది కూడా సాధారణ ప్రజలను ఇబ్బంది పెట్టిందని మనం అనుకోకూడదు. టీడీపీ వాళ్ళని ఇబ్బంది పెట్టింది, టీడీపీ కార్యకర్తలను టార్గెట్ చేసింది, టీడీపీ కార్యకర్తల ఆర్థిక మూలాలను దెబ్బకొట్టింది, ప్రభుత్వానికి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టింది, అక్కడి వరకు పరిమితమైంది. సో ఇప్పుడు ఈ రెండు రాజ్యాంగాలు చూసుకుంటే గత రాజ్యాంగం నచ్చలేదు కాబట్టి ఈ తీర్పిచ్చారు. ఈ రాజ్యాంగం ఒకవేళ అమలు అవడం ప్రారంభమైతే 5 ఏళ్ల తర్వాత ప్రజలే తీర్పిస్తారు. Thank you.